ప్రస్తుతం అల్లు అర్జున్ కి బ్యాడ్ టైం నడుస్తుందని అనిపిస్తుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నంద్యాల వైసీపీ అభ్యర్థి అయిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి అల్లు అర్జున్ మద్దతు తెలపడం వల్ల మెగా అభిమానులకి ఆగ్రహం తెప్పించినట్టు అయింది. మెగా అభిమానులంతా బన్నీని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. మెగా ఫ్యామిలీ హీరోలు సైతం బన్నీ తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. సాయిధరమ్ తేజ సోషల్ మీడియాలో అల్లు అర్జున్ ని అన్ఫాలో చేశాడు. ఇలా తెలిసి తెలియకో మెగా కుటుంబానికి, మెగా అభిమానులకి దూరం అవుతున్న బన్నీకి సినిమాల పరంగానూ షాక్లు తగులుతున్నాయి. ఆగస్టు 15న విడుదల కావాల్సిన పుష్ప 2 డిసెంబర్ 6కి వాయిదా పడింది. అట్లేతో చేయాల్సిన భారీ సినిమా ఆగిపోయింది. ఇది చాలదన్నట్లు అభిమానుల నుంచి కూడా కొత్త చిక్కులు మొదలయ్యాయి. స్టార్ హీరోల సినిమా కోసం అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తారు. అలాంటిది విడుదల తేదీ దగ్గర పడుతున్న సమయంలో సినిమా వాయిదా పడిందన్న వార్త వచ్చింది. వారి బాధ మాటల్లో వర్ణించలేనిది. ప్రస్తుతం అల్లు అర్జున్ అభిమానుల పరిస్థితి కూడా అలాగే ఉంది. బన్నీ హీరోగా నటించిన పుష్ప 1 2021లో డిసెంబర్లో విడుదలై పాన్ ఇండియా వైడ్ గా సంచలనం సృష్టించింది. అందుకే దానికి సీక్వెల్ గా వస్తున్న పుష్ప 2 పై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఆగస్టు 15వ తేదీన ఎప్పుడెప్పుడు వస్తుందా అని అందరూ ఎంతగానో ఎదురు చూశారు. అయితే రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న వేళ ఈ సినిమా డిసెంబర్ 6కి వాయిదా అని ప్రకటించారు. నిజానికి బాహుబలి 1, బాహుబలి 2 సినిమాల మధ్య కూడా ఇంత గ్యాప్ లేదు. కానీ పుష్ప సినిమాల మధ్య ఏకంగా 3 ఏళ్లు గ్యాప్ వస్తుంది. దీంతో అభిమానుల ఆవేదన ఆగ్రహంగా మారుతుంది. అభిమానులు ఎమోషన్ తో ఆడుకోవద్దని ఫైర్ అవుతున్నారు. ఇంకా కొందరు అభిమానులు అయితే ఒక్కడుగు ముందుకేసి ఫ్యాన్స్ ఎమోషన్స్ తో ఆడుకోవడం ఫిలిం మేకర్స్ కి జోక్ అయిపోయింది. దీనిపై పుష్ప అభిమానుల తరపున కోర్టులో కేసు వేస్తామని బెదిరిస్తున్నారు. మరి అభిమానులకు కూల్ చేయడానికి పుష్పరాజ్ ఏం చేస్తాడో చూడాలి.